హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం శ్రీశైలంలో పాలధార పంచదార అనే ప్లేస్కి వెళ్తున్నాము. ఈ పాలధార పంచదార విశేషం ఏంటంటే, శివుని డైరెక్ట్గా నుదుటి నుంచి ఈ నీరు వస్తుందని ప్రజలు భక్తులు నమ్ముతుంటారు. ఇక్కడ పాలధార పంచదార అంటే మన ఇళ్లలో పాలు పంచదార కలిపితే టేస్ట్ వస్తుంది, ఆ టేస్ట్ అనుకుంటారు. అది కాదండి అర్థం. పాలధార అంటే నుదుటి నుండి వచ్చిన నీరు అని అర్థం. పంచ అంటే ఐదు, దారలు అంటే ప్రవాహాలు. శివుడి దగ్గర నుంచి నీరు ఐదు ప్రవాహాలుగా విడిపోయి వచ్చిన దాన్నే పంచదార అంటారు. ఇక్కడ ఆదిశంకరాచార్యులు తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇది ఒకటి చెప్పుకోవచ్చు. ఈ దృశ్యం చూస్తుంటే ఆ బాహుబలిలో సెట్టింగ్ అంతా గుర్తొస్తుంది, అలాగే ఉంది. ఇక్కడ ప్రజలు ఇక్కడ బాటిల్తో నీరు పట్టుకుంటూ ఉంటారు. ఇంకా మరిన్ని అప్డేట్లతో మీ తిరుమల. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.